Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్లో ఈరోజు టమోటాలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా మొత్తము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై తొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర అయితే నిలిచాయి. మూడు రోజుల నుంచి ఒకే విధంగా అయితే టమాటా ధరలు అనేది తిరుపతి మార్కెట్లో పోతున్నాయి ఫ్రెండ్స్. రేట్లు ఏం పెరగలేదు, తగ్గలేదు. ఎందుకంటే స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది అలాగే వెళ్తున్నాయి అనమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.